ఇప్పుడే జాగ్రత్త. నువ్వు ఇప్పుడు ఆగుతా లాగ.
కంట్లో తుల్లిపోయింది.
ఇప్పుడు బందాగల.
పోసలేదు.
వెళ్ళు, ఆడుకో వెళ్ళు.
వెళ్ళరా, వెళ్ళు, ఎవరు తారుస్తున్నారు?
ఆడుకో.
వెళ్ళు నాన్న.
ఇందా నవ్వు.
తీయరగలను ఈరగలను.
నాయి బురద జామసేది.
బురద.
మట్టి మట్టి జామసేది ఇందా.
కావాలక్క, తీసుకెళ్తాను.
అక్క ఇల్లు.
వెళ్ళు, ఆడుకో వెళ్ళు. గీటుకు వెళ్తావు ఎందుకు? మళ్ళీ అక్కడ ఏదైనా అంటే ఏడుస్తావు.
చాలా చాలా దిగిపోవాలా?
దిగిపో, చాలులేరా.
ఎక్కడానికి ఎక్కేసాను, దిగడానికి భయం వేస్తుంది.
ఇప్పుడు దిగు, తోలు తీరుతుందిలే నీకు.
ఎలా ఎక్కాను?
అయ్యో బాబ్రే, నీకు అందుకే ఎక్కొద్దు అన్నాను. ఏమైంది?
ఫ్రెండ్స్, ఈ చిన్న పనసకాయతో కూర వండుకుంటాను ఇవాళ. ఈ పనసకాయని కోసుకుంటాను ఇప్పుడు. గట్టిగా ఉందేమో పనసకాయ, గట్టిగా ఉందేమో. మొత్తానికి ముక్కలు అయిపోయాయి, రెండు ముక్కలు. పనసకాయలో ఉన్న జిగురు పోవడానికి ఇలా క్లీన్ చేసుకుంటున్నాను.
దీన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఉడకబెట్టుకుంటున్నాను. ఈ పనసకాయ ముక్కలు అయితే ఉడకడానికి కొంచెం వాటర్ వేసుకొని పొయ్యిలో పెట్టేసుకుంటాం. మూత అయితే వేసుకొని ఉడకబెట్టేసుకుంటాను. ఓకే, ఉడికిపోయిందండి. ఇప్పుడు సపరేట్ చేసేసుకుందాం. ఈ పొట్టుని వేరుగా చేసేసుకొని కూర వండేసుకుందాం. పొట్టునైతే ఈ విధంగా కోసుకుందాం.
అది
సూపర్ చక్కగా అయితే ఉడికిపోయింది ఈ పనసకాయ. చూడు, ఇలా చేయితో తీసేసుకోవచ్చు. ఈ కూర మట్టుగా ఫ్రై చేసి తింటే చాలా బాగుంటుంది, దాని టేస్టే వేరు. మరి అన్నీ కోసుకున్న తర్వాత పొట్టు అయితే ముద్దగా ఉంటుంది, దాన్ని ఇలా విడివిడిగా చేసుకోవాలన్నమాట. ఇదిగో ఈ రకంగాను విడివిడిగా చేసుకుని వేడి వాటర్తో ఒకసారి కడుక్కొని ఆ తర్వాత వండుకోవాలి. కాస్త నూనె వేసుకుందాం, ఆవాలు వేసుకుందాం, దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, ఒక 2 పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు. ఉల్లిపాయలు వేగడానికి బాగా కలుపుకుందాం. ఉల్లిపాయలు వేగిపోయి ఇప్పుడు టమాటాలు వేసుకుందాం.
టమాటీలు బాగా మెత్తగా ఉడికిపోవాలి. ఒక నిమిషం మూత వేసుకుందామండి. ఒక నిమిషం అయిపోయింది. వేగిందో లేదో చూద్దాం. టమాటీలు వాటర్ వేసుకొని పొట్టుని ఇలా నీట్గా పిండేసుకోవాలి. పిండుకుంటూ కడుక్కోవాలి. వాటర్ లేకుండా ఇలా పిండేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఓకే, టమాటా అయితే మెత్తగా ఉడికిపోయింది ఫ్రెండ్స్. తర్వాత పొట్టునైతే వేసేస్తున్నాము. పనస పొట్టు బాగా కలిపేసుకుందాం. ఈ పొట్టుని కాసేపు మూత వేసుకుని ఉడకబెట్టుకుందాం. పసుపు వేసుకుందాం. టేస్ట్కి సరిపడంత ఉప్పు వేసుకుందాం. కారం కూడా వేసేసుకుందాం. ఉప్పు, కారం, పసుపు బాగా పట్టేటట్టు కలుపుకుందాం. కాస్త పులుపు కూడా వేసుకుందాం. ఉప్పు కూడా కూరకు బాగా పట్టేటట్టు కలుపుకుందాం. ఒక 10 నిమిషాలు బాగా ఉడికించుకుందాం. ఓకే అండి, కూర అయితే అయిపోయి ఉంటుంది. తీసి చూసేద్దాం ఒకసారి. వావ్, సూపర్గా అయితే వచ్చింది కూర. చాలా చక్కగా వచ్చింది కూర. ఓకే అండి, అయిపోయింది కూర అయితే అయిపోయింది. పొయ్యి నుంచి దించేసుకుందాం.
మళ్ళీ.
బా సూపర్, మంచి టేస్ట్ అయితే వచ్చింది పనసపొట్టు ఫ్రై. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో కామెంట్ చేసి చెప్పండి. లైక్ చేయండి. బాయ్.